Daana Veera Soora Karna అనే సినిమా అందరికీ, దాదాపు తెలుగువారందరికీ తెలిసిన సినిమా అది. అంటే చాలా డబుల్ ఇంటర్వల్ సినిమా అది. ప్రపంచంలో ఇప్పటికీ అతి పొడవైన సినిమాగా Daana Veera Soora Karna అని చెప్పుకుంటారు. అయితే ఈ సినిమాకు సంబంధించి ఉన్నటువంటి ప్రత్యేకతల్లో ఒకటేంటంటే, ఈ సినిమా డైలాగులు ఇప్పటికీ రింగ్ టోన్స్‌గా ప్రతిధ్వనించటం అనేది మనకు తెలుసు. చాలామంది ఫోన్స్‌లో ఆచార్యదేవ ఏమంటివి ఏమంటివి అనేటువంటి రింగ్ టోన్ మోగుతూ ఉంటుంది. అంటే అంత ప్రభావం వేసిన ఈ డైలాగులు అనేది మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ డైలాగుల్లో కొంత హేతువాద ధోరణి నడుస్తుంది. అది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అది ఆ జనరేషన్ ఆడియన్స్‌ని విపరీతంగా అట్రాక్ట్ చేసింది. నిజానికి అప్పటికి సమాజంలో కొంత హేతువాదము, అలాగే నాస్తికవాదము ఇవన్నీ వీటన్నిటికీ కూడా ఒక చోటు ఉన్నటువంటి సందర్భం అది. వామపక్ష ఉద్యమాలు అప్పుడే వేళ్ళూనుకుంటున్నాయి. అంటే వామపక్ష ఉద్యమాలు అంటే నా ఉద్దేశంలో లెఫ్ట్ ఎక్స్ట్రీమిస్ట్ పార్టీల తాలూకా రాజకీయాలు వేళ్ళు ఊనుకుంటున్నటువంటి సందర్భం. డెబ్భై ఆరు అది ఆ టైంలో ఈ సినిమా స్క్రిప్ట్ వర్క్ జరిగింది. డెబ్భై ఐదు, డెబ్భై ఆరు ఆ ప్రాంతాల్లో ఈ స్క్రిప్ట్ వర్క్ కంప్లీట్ అయ్యి షూటింగ్ పార్ట్ కంప్లీట్ చేసుకుని డెబ్భై ఏడు జనవరిలో సినిమా రిలీజ్ అయ్యింది. కాబట్టి ఆ టైంలో ఎమర్జెన్సీ నిర్బంధము, నిర్బంధం మీద తిరుగుబాటు ధోరణులు, దీంతో పాటు సమాజంలో ఒక అన్రెస్ట్ ఉంది. అన్రెస్ట్తో పాటు అన్ని నమ్మకాలు సడలిపోయినటువంటి ఒక సందర్భం ఉంది. అందుకని హేతువాద నాస్తిక ఉద్యమాలు బలంగా ఉన్నాయి ఆ టైంలో. దాంతోపాటు అంటే నిజానికి ఆ సమయంలో కాలేజీల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థుల్లో ఒక అభిప్రాయం ఉండేది, అయిపోయింది, ఇంకొక పదేళ్లలో ఈ దేశం నుంచి దేవుడు వెళ్ళిపోతాడు అనే పద్ధతిలో ఆలోచనలు సాగేవి. కానీ అలాంటిదేం జరగలేదు. కానీ ఆ అభిప్రాయం అయితే ఆ టైంలో ఉండేది. అది అదొక టైం, ఆ టైంకి ఉండేటువంటి ఒక లక్షణం అది. ఇలా ఆ సమయంలో ఉన్నటువంటి ఆడియన్స్కి కరెక్ట్గా ఈ Daana Veera Soora Karnaలో ఉన్నటువంటి డైలాగ్స్, పర్టికులర్గా క్యాస్ట్ ఇష్యూ గురించి మాట్లాడటము, సూతుడికి అధికారం ఇవ్వటాన్ని అది అంగీకరించినటువంటి తత్వాన్ని ప్రశ్నించటము, ఇవన్నీ విపరీతంగా అట్రాక్ట్ చేసినాయి, కనెక్ట్ చేసినాయి. అయితే ఈ డైలాగులు ఎవరు రాశారు? రొటీన్ డై రైటర్తో ఇలాంటి డైలాగులు రాయించుకోవటం కుదరదు అనే విషయం ఎన్టీఆర్కి తెలుసు. కానీ సినిమాని ఇలాగే తీయాలనుకున్నాడు ఆయన. ఇలా తీయాలి అనుకున్నప్పుడు దీనికి అనువైన రచయిత ఎవరు అని వెతుకుతూ ఉన్న సమయంలో ఆయనకి మోదుకూరి జాన్సన్ గారు కనిపించాడు. మోదుకూరి జాన్సన్ గారి మీద ఎన్టీఆర్ దృష్టి ప్రసరించటానికి కారణం ఏంటంటే, ఆయన కథానాయకుని కథ అనే సినిమాలో యాక్ట్ చేశాడు. ఆ సినిమా నిర్మాత దేవివరప్రసాద్. దేవివరప్రసాద్కి చెందినటువంటి ఆ బ్యానర్లో, అంటే అప్పటికింకా దేవి ప్రొడక్షన్స్ అనేది మొదలవ్వలేదు, వారి తండ్రి గారి బ్యానర్లోనే ఉంది అప్పుడు. అంటే తిరుపతయ్య గారు, కనకమేడల తిరుపతయ్య గారి బ్యానర్లోనే ఈయన సినిమా తీశాడు. ఎన్టీఆర్తో ఒక రకంగా దేవివరప్రసాద్ మొదటి సినిమా అది. అలా ఆ సినిమాకి మోదుకూరి జాన్సన్ గారు రైటర్గా పనిచేశాడు. అందులో ఎన్టీఆర్ సినిమా నటుడిగా కనిపిస్తాడు. సినిమా నటుడుగా ఆయన చాలా పాత్రలు పోషిస్తాడు అందులో. ఆ క్రమంలో కర్ణుడి క్యారెక్టర్ కూడా వస్తుంది. ఆ కర్ యోగానంద్ గారు డైరెక్టర్ ఆ సినిమాకి. రామారావు గారికి చాలా సన్నిహితుడైనటువంటి యోగానంద్ గారు డైరెక్టరు. అయితే ఆ కర్ణుడి క్యారెక్టర్లో, అంటే కుంతికి కర్ణుడికి మధ్య జరిగేటువంటి సంవాదం ఇది సీన్ కథానాయకుని కథలో. అక్కడ కుంతీదేవితో ఆయన మాట్లాడేటువంటి డైలాగులు ఇప్పటికీ యూట్యూబ్లో ఉంది, ఆ సినిమా చూడొచ్చు ఎవరైనా. ఒక విచిత్రమైనటువంటి పద్ధతిలో నడుస్తాయి. అమ్మా, నువ్వు ఈ రోజున వచ్చి నన్ను నీ కొడుకు అని చెప్తున్నావు, అలాగే నన్ను నీ కుమారుల వైపు నడవమని చెప్తున్నావు, లేకపోతే నీ కుమారుల పక్షం వహించటం మాత్రమే కాదు, వీలైతే వాళ్ళని యుద్ధంలో వదిలిపెట్టేయమని అడగటానికి వచ్చావు, బాగానే ఉంది. కానీ నన్ను కులం పేరుతో హీనంగా చూసినటువంటి సందర్భంలో నా తరఫున ఎవరూ మాట్లాడలేదు. అప్పుడు నీకు మాతృత్వం గుర్తు రాలేదా? అప్పుడు కూడా నువ్వు చూసుంటావు కదా, నేను ఆ సభలో ఎదుర్కొన్నటువంటి అవమానం నీకు కనిపించే ఉంటుంది కదా, లేదు వినిపించే ఉంటుంది కదా, ఎందుకు పట్టించుకోలేదు? నిజానికి ప్రతిభ అనే పేరుతో చాలామంది ఈ దేశంలో ప్రతిభ అనేటువంటి ఒక ఆర్గ్యుమెంట్‌ని ముందుకు తీసుకొచ్చి చాలామందిని తొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు. మాకు ప్రత్యేకమైన గుర్తింపు ఇవ్వాల్సిన కొన్ని సందర్భాలు ఉంటాయి. మాకు అవకాశాలు కల్పిస్తే కదా మేము మా ప్రతిభని నిరూపించుకోవటానికి. ఆ అవకాశం కల్పించటానికి కూడా రకరకాల ఇబ్బందులు పెడుతున్నటువంటి సందర్భం ఉంది సమాజంలో. ఒకే వయసు పిల్లలు ఒకేలా పెరుగుతారు అనుకోవటానికి అవకాశం లేదు. వారు వారు ఎక్కడ పుట్టారో అక్కడ వారి ఎదుగుదల ఒక్కొక్కలా ఉంటుంది. అంటే నేను పెరిగినటువంటి ప్రాంతంలో ఆ వయసుకి నాకు అబ్బినటువంటి జ్ఞానం ఒకటి. కానీ అర్జునుడికి అలాగే ఇతర రాజకుమారులకి ఆ వయసుకు అబ్బినటువంటి జ్ఞానం ఒకటి. ఆ జ్ఞానానికి నా జ్ఞానానికి మధ్యలో చాలా వ్యత్యాసం ఉంది. ఈ వ్యత్యాసం ఉన్నప్పటికీ నేను వాళ్ళతో పోటీ పడాలనుకున్నాను. అనుకున్నప్పుడు నన్ను అలో చేయాలి కదా, అక్కడ అలో చేయలేదు వాళ్ళు. అంటే నేను ఎంత కృషి చేసుంటాను అనేది వాళ్ళకి అనిపించింది. అందుకని అలో చేయలేదు. ఫైనల్గా దుర్యోధనుడు నన్ను ఏ కారణం చేతైనా సరే ఆయన నన్ను యాక్సెప్ట్ చే చేయటం మాత్రమే కాదు, నన్ను భుజాన వేసుకున్నాడు. కాబట్టి ఇప్పుడు నేను అతని మాట దాటి, లేకపోతే అతని ప్రయోజనాన్ని దాటి నీ వైపు రావడం కుదరదు అనేది డైలాగు. ఇక్కడ చాలా క్లియర్గా మోదుకూరి జాన్సన్ గారు ఏదైతే రాశాడో దాదాపుగా కొంతకాలం తర్వాత, అంటే తొంభై ప్రాంతాలు, ఈ సినిమా డెబ్భై ఆరు ఆ ప్రాంతాల్లో వచ్చింది. అయితే తొంభై దశకం ప్రారంభంలో రిజర్వేషన్ వ్యతిరేక ఆందోళన జరిగింది. జరిగినప్పుడు మళ్ళీ ఈ ప్రతిభ అనేటువంటి ఆర్గ్యుమెంట్ ముందుకొచ్చింది. అప్పుడు చాలామందికి ఒకసారి ఆ డైలాగ్ గుర్తొచ్చింది. అప్పుడు కర్ణుడు మాట్లాడిన డైలాగులు. అంటే ప్రతిభ అనేదాన్ని ఎలా చూడాలి అంటే, ఒకే వయసు పిల్లలు ఒకే వయసు పిల్లలు అని పోటీలో పెడితే కుదరదు. వాళ్ళ వాళ్ళ వాళ్ళు పుట్టిన కులాల నుంచి వాళ్ళకి అబ్బేటువంటి జ్ఞానం ఉంటుంది. అంటే అగ్రకులాల్లో పుట్టినటువంటి పిల్లలకి ఆ వయసుకి వచ్చేటువంటి జ్ఞానానికి, అలాగే కింది కులాల్లో పుట్టినటువంటి పిల్లలకి ఆ వయసుకి అబ్బేటువంటి జ్ఞానానికి మధ్య వ్యత్యాసం ఉంటుంది. ఈ వ్యత్యాసాన్ని దృష్టిలో పెట్టుకుని వీళ్ళ మధ్య పోటీ ఉండాలి తప్ప, అంటే వీళ్ళు ఎదుగుదలకి మీరేం దోహదం చేస్తారు అనేది ప్రభుత్వం కార్యక్రమం, అందుకని రిజర్వేషన్. కానీ ప్రతిభ అనేది పట్టుకొచ్చి రిజర్వేషన్లకు వ్యతిరేకంగా నిలబెట్టడం అనేది కుదిరే పని కాదు. అంటే ఒక కుంటివాడికి కాళ్ళున్నవాడికి ఒకే లైన్లో నుంచోబెట్టి ఒకే పద్ధతిలో పరుగు పందెం పెట్టడం లాంటిది. అందుకని ఆ టైంలో ఈ రిజర్వేషన్ వ్యతిరేకవాదులు ముందుకు తీసుకొచ్చినటువంటి ప్రతిభ అనేటువంటి ఆర్గ్యుమెంట్ని వెనక్కి నెట్టడానికి దళిత పక్షాల వైపు నుంచి, అలాగే ఆ రోజున రిజర్వేషన్లు ఉండాలి అని వాదించినటువంటి విద్యార్థి సంఘాల నుంచి చాలా పోరాటం చేయాల్సి వచ్చింది. ఈ నేపథ్యం అంతా గుర్తు గుర్తొస్తుంది ఆ డైలాగ్ విన్నప్పుడు. కథానాయకుని కథలో ఎన్టీఆర్ చెప్పేటువంటి డైలాగ్, జాన్సన్ గారు రాసినటువంటి డైలాగ్ విన్నప్పుడు. అది యాక్ట్ చేసిన తర్వాత ఎన్టీ రామారావు గారికి అనిపించింది, మనం అనుకుంటున్నటువంటి స్క్రిప్ట్ ఇతనితో వర్కౌట్ అవుతుంది, ఇతనితో రాయించవచ్చు అని. అప్పుడు ఆయన ఈయన్ని తన ఆఫీస్కి పిలిచాడు. తన ప్రొడక్షన్ ఆఫీస్కి పిలిచి, జాన్సన్ గారు మీరు నాతో కొంతకాలం ట్రావెల్ అవ్వాల్సి ఉంటుంది, నేను Daana Veera Soora Karna అనే ఒక సినిమా చేయాలనుకుంటున్నాను. నిన్న మీరు రాసినటువంటి డైలాగ్ వెలుగులోనే ఆ సినిమా ఉంటుంది, నా దృష్టిలో అది ఉంది. అయితే మీలాంటి వాళ్ళు దొరకలేదు నాకు, నేను ఎవరితో రాయించాలి అనే దగ్గర నా సందిగ్ధంతో ఉన్నాను. నిన్న మీ డైలాగ్ చెప్పిన తర్వాత నాకు మీరైతే బాగుంటుంది అని అనిపించింది. అందుకని మీరు టైం తీసుకుని ఆలోచించి చెప్పండి నాకు, మనం ట్రావెల్ చేద్దాం, ఆ సినిమా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది అని ఆయన చెప్పాడు. చెప్పిన తర్వాత జాన్సన్ గారు కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి ఆయన ఒక రెండు మూడు రోజుల తర్వాత వెళ్ళి ఎన్టీఆర్ని కలిసి చెప్పాడు. సార్, నేను ఇలా వేరే ఇతర ప్రాజెక్టుల్లో బిజీగా ఉన్నాను, ఇప్పుడు అవన్నీ కాదని వచ్చి మీతో ట్రావెల్ అవ్వటం అనేది, అంటే మీరు చెప్పిన పద్ధతిలో మీతో రెగ్యులర్గా కూర్చుంటే తప్ప ఏ పని కాదు అది, అంత టైం ఇచ్చే కండిషన్లో నేను లేను. కానీ మీరు సినిమా తొందరగా తీసేయాలి అనేటువంటి మూడ్లో ఉన్నారు కాబట్టి మీకు ఒక రైటర్ని సజెస్ట్ చేస్తాను నేను అని చెప్పి కొండవీటి వెంకట కవి గారి ప్రస్తావన చేశాడు ఆయన. చేసినప్పుడు ఎన్టీఆర్కి కొంత సూచనప్రాయంగా తెలుసు కొండవీటి వెంకట కవి గారు. సరే, ఆయన ఎక్కడున్నారంటే పొన్నూరు కాలేజీ ప్రిన్సిపాల్గా ఉన్నారు, సంస్కృత కళాశాల ప్రిన్సిపాల్గా ఉన్నారు, నేను ఆయనతో మాట్లాడతాను అంటే, సరే మీరే మాట్లాడి నా దగ్గరికి తీసుకురండి, నేను మాట్లాడతానని చెప్పాడు ఈయన. సరే, ఫైనల్గా ఆయన తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత ఆయన హేతు అది చార్వాక పత్రికలో రెగ్యులర్గా రచనలు చేసేవాడు ఆయన.
రామారావు గారు ఈయన నాకు తెలుసు, చార్వాక పత్రికలో ఆయన రచనలు చూశాను, అలాగే నేను ఇతర మిత్రుల నుంచి కూడా విన్నాను అని చెప్పినప్పుడు మోదుకూరి జాన్సన్ గారు కొంచెం ఆశ్చర్యపోయి, మీరు చార్వాక చూస్తారా అని అడిగాడు. అడిగితే, లేదు నేను ఆ పత్రిక అప్పుడప్పుడు నా దృష్టికి వచ్చింది, వచ్చిన సందర్భంలో నేను దాన్ని రిఫర్ చేశాను, నాకు అందులో రాసిన వాళ్ళు కొంతమంది పేర్లు అవి అవగాహన ఉంది అని ఆయన చెప్పడంతో కొంచెం ఆశ్చర్యానికి గురయ్యాడు. ఫైనల్గా కొండవీటి వెంకటకవి గారు ప్రవేశించారు ఆ ప్రాజెక్టులో. ఆయనకి ఆయన చెప్పుకున్నాడు, తను సినిమా ఎలా ఉండాలని తను అనుకుంటున్నాడు, ఏ అంటే ఏ పరిధిలో సినిమా నడవాలి అనేది తను ఒక నిర్ణయం తీసేసుకుని ఉన్నాడు ఎన్టీఆర్. అది చెప్పాడు ఈయనకి. ఓకే చేద్దాం తప్పకుండా అని అన్నాడు ఈయన కొండవీటి వెంకటకవి గారు. అన్న తర్వాత తనకి ఒక తనతో పాటు ఇంకొక వ్యక్తి ఉంటే బాగుంటుంది, సహాయకుడు అనుకోండి, లేకపోతే కంపానియన్ అనుకోండి, ఏదైనా అనుకోండి, ఇంకొక ఒక బుర్రకి ఇంకో బుర్ర ఉంటే మంచిది అన్న టోన్లో ఆయన అడిగాడు. అడిగితే ఈయన సరే అన్నాడు. సరే అనగానే ఈయన అదే పొన్నూరు కాలేజీలో పనిచేస్తున్నటువంటి కత్తి పద్మారావు గారి పేరు సజెస్ట్ చేశాడు. చేస్తే ఆయన అభ్యంతరం ఏం చెప్పలేదు ఆయన. సరే పద్మారావు గారు కూడా ప్రవేశించారు. పద్మారావు గారు కూడా అప్పటికి హేతువాద ఉద్యమంలో చాలా యాక్టివ్గా ఉన్నారు. ఆయన యాక్టివ్గా తిరుగుతున్నారు, ప్రతి ఊరూరా తిరిగి మంత్రాలలో ఉన్నటువంటి అంతరార్థాల గురించి ప్రపంచానికి తెలియజేసేటువంటి సభలు అనేకం ఆయన ఆంధ్రప్రదేశ్ మొత్తం పెడుతూ తిరుగుతున్నాడు. ఆయన ఉద్యోగం చేస్తూనే హేతువాద ఉద్యమ వ్యాప్తికి విపరీతంగా కృషి చేస్తున్నటువంటి సందర్భం. ఆయన్ని ప్రాజెక్టులోకి తీసుకొచ్చారు. తీసుకొచ్చి వీళ్ళు కలిసి డిజైన్ చేసినటువంటి స్క్రిప్ట్ అది Daana Veera Soora Karna అనే సినిమా. అందుకని అప్పటి వరకు వచ్చినటువంటి పౌరాణిక సినిమాలకి పూర్తి భిన్నంగా ఉంటుంది Daana Veera Soora Karna. ఆ భిన్నంగా ఉండటానికి ప్రాతిపదిక నేపథ్యం ఇది. అంటే కొంత హేతువాద కోణం ఉంటుంది ఆ సినిమాలో. ఇది ఇలా జరిగింది అని రాసుంది, ఇది ఇలా జరగటానికి రీజన్ ఇది అయి ఉంటుంది. సో ఈ రీజన్ని మనం ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే పురాణ కథలని క్రిటికల్గా చెప్పడంలో తప్పు లేదు అనేది ఎన్టీ రామారావు గారి బ్రెయిన్లో నాటినవాడు పింగళి నాగేంద్రరావు గారు.
అంటే ఉన్నది ఉన్నట్టుగా యథాతథంగా తీస్తే మనమెందుకు తీయటం, ఆల్రెడీ ఉంది కదా అది కావ్యం. ఆయన రచనా రంగం నడుస్తున్నటువంటి అప్పుడు అంటే సినిమాల కంటే ముందు నాటక రచన, అలాగే ఈ నవలలు రాయటం, కథలు రాయటం, సాహిత్యం ప్రధాన భూమికగా ఉన్నటువంటి సందర్భంలో పింగళి నాగేంద్రరావు గారు చేసినటువంటి ఒక వ్యాఖ్య. పురాణాలని కానీ లేకపోతే చారిత్రక అంశాల గురించి కానీ మనం రాసేటప్పుడు మన దృక్పథం ఏమిటి అనేది కూడా అందులో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ గతంలో వచ్చినటువంటి మనం తీసుకున్నటువంటి అంశం ఏదైతే ఉందో అది యథాతథంగా ప్రొ ప్రొజెక్ట్ చేయటం లేకపోతే ప్రజెంట్ చేయటం వలన ప్రయోజనం ఏముంది, అది ఆల్రెడీ ఉంది కదా, అదే చదువుకుంటారు. కానీ అది చదివినప్పుడు మీకేమనిపించిందో ఆ యాంగిల్ యాడ్ చేస్తూ మీరు కొన్ని పాత్రలు కల్పించి ఆ పాత్రల ద్వారా ఆ వ్యాఖ్యానాలు చేయించగలిగితే అప్పుడు దానికి మీరు ఒక కొత్త రూపాన్ని ఇచ్చినట్టుగా భావిస్తారు. ఇది అవసరం. మీ కోణం మీరు మీకు అది చదివినప్పుడు మీకు ఏమనిపించిందో మీ అభిప్రాయ ప్రకటన చేసినప్పుడు మాత్రమే అది మీ రచన అవుతుంది. అందుకని ఆ చొరవ తీసుకోక తప్పదు, ఆ స్వతంత్రం తీసుకోవాలి తప్పనిసరిగా రచయిత అనేది ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. ఇది ఆయన విస్పష్టంగా ఎక్కడ చెప్తాడంటే చలంగారి సావిత్రి నాటకానికి రాసినటువంటి ముందు మాటలో చెప్తాడు పింగళి నాగేంద్రరావు గారు. ఇదే ఎన్టీఆర్ బ్రెయిన్లో ఎక్కడో నాటి ఉంటాడు ఆయన. అంటే చాలా ట్రావెల్ ఉంది వాళ్ళిద్దరి మధ్య కూడా. ఈ ప్రయాణంలో ఎక్కడో ఆయన నాటి ఉంటాడు. అది మాయాబజార్ సినిమాలో కూడా ఆ ధోరణి కనిపిస్తుంది మనకి. అంటే ఆయన కొంచెం లిబర్టీ తీసుకుని ఆ పాత్రల్ని స్వతంత్రంగా నిర్వహిస్తాడు. ఆ స్వతంత్రంగా నిర్వహించటం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది మాయాబజార్ సినిమా స్క్రిప్ట్ చూస్తే. అలా చేయవచ్చు, అది తప్పేం కాదు. అంటే డీవియేట్ అవుతున్నాను ఇలాంటివేమీ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం క్రిటికల్గా వెళ్ళటం తప్పేమీ కాదు అనేది ఈయన బ్రెయిన్లో నాటింది ఆయన. అక్కడి నుంచి మొదలైనటువంటి ప్రయాణంలో ఆయన Daana Veera Soora Karna టైంకి వచ్చేసరికి ఇలా పూర్తి స్థాయి అంటే ఇద్దరు హేతువాదుల్ని కూర్చోబెట్టి ఆ స్క్రిప్టు రాయించుకున్నాడు. ఈ రాయించుకోవటానికి నాగేంద్రరావు గారి వేసినటువంటి విత్తనం మాత్రమే కాదు, ఎన్టీఆర్లో అంతర్లీనంగా ఉన్నటువంటి కొన్ని ఇన్ఫ్లుయెన్స్లు ఉన్నాయి, ఆయన డ్రైవ్ చేసినటువంటి ఇన్ఫ్లుయెన్స్లు. అందులో ఒకటి ప్రధానంగా త్రిపురనేని రామస్వామి గారి ఇన్ఫ్లుయెన్స్ ఒకటి, రెండోది పెరియార్ రామస్వామి గారి ఇన్ఫ్లుయెన్స్ కూడా ఎన్టీఆర్ మీద కొంత ఉంది. అంటే ఈయన వెళ్ళి మద్రాస్ వెళ్ళిన టైం నలభై ఎనిమిది ఆ ప్రాంతాలు.
నలభై ఏడు నుంచి మెడ్రాస్తో టచ్లోనే ఉన్నాడు ఈయన. ఈయన మొదటి సినిమా విడుదలైంది నలభై తొమ్మిదిలో, కానీ ఆ సినిమా ప్రా దానికంటే సంవత్సరం ముందే, అంటే నలభై ఎనిమిది ఆ ప్రాంతాల్లోనే మొదలైంది. దీనికి ఈయన ప్రయాణం మెడ్రాస్కి ఫార్టీ సెవెన్ నుంచే స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఇలా ఆ టైంలో మెడ్రాస్లో యాంటీ హిందీ మూమెంట్ జరుగుతోంది. యాంటీ హిందీ మూమెంట్కి లీడరు పెరియార్ రామస్వామి. సో ఆ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఏదో ఉంది ఈయన మీద కొంత ఉండటంతో ఈయనలో కొంత యాంటీ హిందీ ఆలోచనలు, అలాగే ఈ తెలుగుదేశం అనేటువంటి పార్టీ పేరు అనౌన్స్ చేయటం, ఈ ఈ ధోరణులన్నిటి వెనకాల ఆ ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుంది చాలా స్పష్టంగా. ద్రవిడ అని మాట్లాడటానికి చాలా ఉత్సాహం ప్రదర్శించేవాడు ఎన్టీఆర్. ఆ ప్రదర్శించడానికి కారణం కూడా రూట్స్ అక్కడ ఉన్నాయి. అందుకని ఇన్ని ప్రభావాల నుంచి వచ్చినటువంటి సినిమాగా Daana Veera Soora Karna ని చూడాలి. అయితే ఆ సినిమా ఆ టైంలో అంత పెద్ద హిట్ కావటం, అంతగా ఆడియన్స్ని అట్రాక్ట్ చేయటానికి కారణం అప్పటి సమాజంలో ఉన్నటువంటి స్థితి, పర్టికులర్గా యూత్లో ఉన్నటువంటి ఆలోచన సరళి, అప్పటి యువత ఆలోచిస్తున్నటువంటి ధోరణులకి దగ్గరగా ఆ సినిమా ఉండటం, ఆ సంభాషణలు ఉండటం, అలా కనెక్ట్ అయింది ఆ సినిమా. అందుకని అంత పెద్ద విజయం సాధ్యమైంది. ఇప్పుడు తీసుంటే ఆ సినిమా కనెక్ట్ అయ్యేదా అనేది చెప్పడం కష్టమే. కానీ ఇప్పటి ఆడియన్స్ ఎందుకు ఆ డైలాగ్స్ వింటున్నారు అంటే, ఇప్పటి యూత్ చాలామంది వాళ్ళ రింగ్ టోన్స్గా ఎందుకు పెట్టుకుంటున్నారు ఆచార్యదేవ ఏమంటివి ఏమంటివి అనేది ఎందుకు రింగ్ టోన్స్గా మోగుతోంది అంటే, ఎన్టీఆర్ గారి సినిమాని ఆ రోజున ఆదరించినటువంటి యువత కాదు ఇది. ఇది కేవలం ఎన్టీఆర్ని ఒక నమూనాగా చూస్తూ ఆయన హిట్ డైలాగుల్లో పాపులర్ డైలాగ్ కాబట్టి దాన్ని వాడుతున్నారు వీళ్ళు. ఆయన్ని ఒక సామాజిక వర్గానికి ప్రతినిధిగాను నాయకుడిగాను చూస్తూ అలా ఆయన్ని అక్కడ లొకేట్ చేసి ఆ డైలాగును వాడుకుంటున్నారు తప్ప పూర్తిగా ఆ డైలాగ్తో లేకపోతే ఆ భావజాలంతో ఒక సారూప్యతో లేకపోతే అంగీకరించో ఒక అంటే ఇది కరెక్టు అనేటువంటి ఒక అభిప్రాయంతోనో వాళ్ళు ఈ రింగ్ టోన్స్ పెట్టుకుంటున్నారని అనుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. కొంతమంది ఉండొచ్చు కూడా, కానీ మెజారిటీ ఆ రింగ్ టోన్ నడుస్తున్న పద్ధతి చూస్తే ఆయన్ని ఒక సమూహానికి నాయకుడిగా మాత్రమే కుదించి ఆ ఇది పెట్టుకుంటున్నట్టుగా అనిపిస్తుంది.
ఇప్పుడు మనం ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవ సంవత్సరంలో ఉన్నాం. ఆ సందర్భంగా ఒక్కసారి Daana Veera Soora Karna సినిమా, ఆ సినిమా నిర్మాణం ముందు జరిగినటువంటి తాత్విక చర్చలు, అలాగే ఆ సినిమా నిర్మాణం జరగటానికి ముందు అసలు స్క్రిప్ట్ వర్క్ దగ్గరే ఎన్టీఆర్ ఎలా విభిన్నంగా ఆలోచించాడు అనేది తెలియజేయటం కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను.